అందరికీ నమస్కారం. నా పేరు మరిసెల krishnamurthy naidu, ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఈ నెల ఇరవై ఒకటిన పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో ఎంఆర్ఓ కార్యాలయం పక్కనున్న ఎన్జిఓ కార్యాలయంలో ఈ యొక్క ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి సర్వసభ్య సమావేశంలో నూతన కమిటీలను ఏర్పాటు చేయడం, జంజావతి ప్రాజెక్ట్ నిర్మాణ సాధన సమితి తాత్కాలిక కమిటీని ఏర్పాటు చేయడం, దాంతోపాటు భవిష్యత్ కార్యాచరణని చర్చించి నిర్ణయించడం జరుగుతుంది. ఈ యొక్క నీటి వనరులు పెద్ద ఎత్తున ధ్వంసం అయిపోవడం, దాంతోపాటు భవిష్యత్ తరాలకి పశుపక్షాదులకి దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా ఉత్తరాంధ్రలోని ప్రతి నీటి వనరుని, చెరువుని, కాలువని, గడ్డని, నదిని, ప్రాజెక్టులని ప్రతి ఒక్కదాన్ని కూడా మనం ఈ యొక్క సాధించుకొని భవిష్యత్తును కాపాడుకోవడం కోసం మనందరం ముందుకొచ్చి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.